హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా, దానికోసం మనం కుంకుమ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. బయటకున్న కుంకుమ అందరికీ పడదు, స్కిన్ అలర్జీస్ వచ్చి దురదలు మంటలు అలాంటివి ఉంటాయి. కాబట్టి ఈజీగా కుంకుమ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా చక్కని పసుపు కొమ్ములు తెచ్చుకొని పచ్చగా ఉన్న వాటిని ఇలా తెచ్చుకోవాలి. ఈ పసుపు కొమ్ములు ఎండలో ఒక రెండు రోజులు ఆరబెట్టుకొని మిల్లుకి ఇచ్చుకుంటే చక్కగా ఇలా మెత్తని పౌడర్ అవుతుంది. ఇది మిల్లు అవైలబుల్గా లేని వారు కొంచెం చితక్కొట్టుకొని మిక్సీ జార్లో వేసుకొని జల్లించుకున్నా సరే ఇలా పసుపు రెడీ అవుతుంది. ఇది అర కేజీ పసుపు. దీనికి కుంకుమరాళ్ళ పొడి ప్యాకెట్ అంటే ఇస్తారు. అర కేజీకి ఎంత సరిపోతుందో అంత ఇమ్మన్నా కూడా షాప్లో వాళ్ళే ఇచ్చేస్తారు. ఇది కుంకుమరాళ్ళ పౌడర్. ఇందులో ఎలాంటి కెమికల్స్ కలవు. ఇంకా అనుమానంగా ఉంటే కుంకుమరాళ్ళనే అమ్ముతారు. అవి పసుపు కొమ్ములతో పాటు దంచేసుకుంటే ఇంకా సులభంగా తయారవుతుంది. ఇది కూడా ఈజీ ప్రాసెస్సే. ఇలా ఈ పౌడర్ వేసుకొని
అర కేజీ పసుపుకి ఈ ప్యాకెట్ మొత్తం పడుతుంది.
పసుపు ఆడిన వెంటనే అయితే వేడిగా ఉంటుంది కాబట్టి అందులో ఈ కుంకుమరాళ్ళు పౌడర్ కలిపితే తొందరగా కలర్ వచ్చేస్తుంది. ఇలా కలుపుకోవాలి. ఒకవేళ పసుపు కొంచెం వేడిగా లేకపోతే కనుక దీన్ని మిక్సీలో వేసుకొని ఒక మూడు నాలుగు నిమిషాలు గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కువగా అమ్మవారి పూజలకి శ్రావణ మాసం దసరాకి మనకి కుంకుమ ఎక్కువగా వాడతాం కాబట్టి ఇప్పుడే చేసుకొని రెడీగా ఉంచుకుంటే కార్తీక మాసం వరకు కుంకుమ పాడవకుండా అలాగే నిలువ ఆగుతుంది. ఎక్కువగా ఆడించుకుంటే కనుక అలా ఉంచుకోవచ్చు. ఒకవేళ ఏదైనా పురుగు పడుతుంది అని అనుమానం వస్తే కనుక అందులో రెండు మూడు హారతి కర్పూరం బిళ్ళలు కుంకుమలో వేసి ఉంచేస్తే ఆ స్మెల్కి కుంకుమ పురుగు పట్టకుండా ఫ్రెష్గా అలానే ఉంటుంది. ఇందులో ఒక చెక్క నిమ్మరసం పిండుకోవాలి. ఇలా నిమ్మరసం పిండడం వల్ల మంచి కలర్ వస్తుంది కుంకుమ. అలాగే కొబ్బరి నూనె కూడా వేసుకోవచ్చు. ఒక నాలుగైదు చుక్కలు కొబ్బరి నూనె కూడా వేసుకొని ఇప్పుడు దీనిని మిక్సీ జార్లో వేసుకొని రెండు మూడు నిమిషాలు బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ హీట్కి కుంకుమ మంచి కలర్ వస్తుంది. డార్క్ మెరూన్ షేడ్ కుంకుమ కావాలనుకుంటే ఇంకొక చెక్క నిమ్మరసం కూడా పిండేసుకొని ఇందులోనే ఒక స్పూన్ ఆవు నెయ్యి కూడా వేసుకొని మిక్సీ పట్టించుకుంటే మంచి కలర్ కుంకుమ రెడీ అవుతుంది. చాలా ఈజీగా కుంకుమ రెడీ అయింది కదా. ఇది న్యాచురల్ కుంకుమ. దీన్ని ఇంట్లో ఇంత ఈజీగా చేసుకోవచ్చు. చేసుకొని అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇంకా మంచి సువాసన రావాలనుకుంటే కనుక ఇందులో జవ్వాది అని ఉంటుంది, అది వేసుకుంటే పూజ చేసినంతసేపు కూడా మంచి సువాసన వస్తుంది. ఈ జవ్వాది బయట మార్కెట్లో పూజా సామాగ్రి షాపుల్లో దొరుకుతుంది. దీన్ని కనుక అర కేజీ కుంకుమకి ఒక బాటిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేశారంటే కుంకుమ రెడీ అవుతుంది. లేదు ఇంకొంచెం డార్క్గా కావాలనుకుంటే కనుక కుంకుమ రాళ్ళ పొడి క్వాంటిటీ పెంచుకుంటే సరిపోతుంది. ఇది వేడిగా ఉన్నప్పుడే ఈ కుంకుమ చక్కగా ఇలా ఒక డబ్బాలోకి తీసుకొని మూత పెట్టుకొని ఉంచుకుంటే చల్లారిన తర్వాత మూత తీసి చూసేసరికి డార్క్ కలర్లోకి వస్తుంది. ఇది వేడిగా ఉంటేనే దీని కలర్ అనేది మారుతూ ఉంటుంది. చూసారు కదా కుంకుమ చేయడం ఎంత ఈజీనో. ఇంకెందుకు ఆలస్యం, ఈ శ్రావణ మాసానికి మన చేత్తో మనమే స్వయంగా కుంకుమ తయారు చేసుకొని అమ్మవారికి కుంకుమార్చన చేసామంటే చాలా తృప్తిగా ఉంటుంది. చూసారు కదా, ఈ కుంకుమ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. అమ్మవారికే కాదు వచ్చిన ముత్తైదువులకు కూడా ఈ కుంకుమ పెడితే మంచి సువాసన వస్తుంది. చివరిగా చిన్న సలహా, నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఎప్పుడూ చిరునవ్వుతో ఉండేవాళ్ళు ఆనందంగా ఉంటారు. ఆనందంగా ఉండేవాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్యంగా ఉండేవాళ్ళు తన చుట్టూ ఉన్నవాళ్ళు హ్యాపీగా ఉండాలని కోరుకుంటారు. మరి మనమందరం కూడా ఎప్పుడు నవ్వుతూ హ్యాపీగా ఉందాం. Keep smiling. Bye bye. Thank you for watching.